Welcome to Uday channel. చూడండి, మీ అందరికీ గులాబీ పువ్వులు మొక్కలు నర్సరీలో కొనుక్కుని వెళ్తుంటారు, ఇంటికి నాటుతుంటారు. కానీ సరిగా రావట్లేదండి, సరిగా పువ్వులు రావండి, సరిగా చిగురు రావండి అని చాలామంది మా దగ్గరికి వచ్చి చెప్తూనే ఉంటారు. మేము ఇప్పుడు మాకు కొన్ని కొన్ని విషయాలు తెలీదు. మొక్కలు నర్సరీ మెయింటైన్ చేస్తాం, కానీ కొన్ని కొన్ని విషయాలన్నీ మాకు తెలియదు అనమాట. తెలియనప్పుడు మేము ఏం చేస్తాం, పెద్ద పెద్ద నర్సరీ రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని మాకు తెలియని క్వశ్చన్స్ అన్నీ అడుగుతుంటాం అనమాట. మీరు మమ్మల్ని ఎలా అడుగుతారు, మేము వాళ్ళని అలా అడుగుతుంటాం. వాళ్ళు చెప్పిన ఐడియాలన్నీ మీకు షేర్ చేస్తున్నాను అనమాట. వాళ్ళు ఈ గులాబీ చెట్టు ఈ టైప్లో ఉన్నది, ఇలా మందులు కొట్టండి, ఈ టైప్లో చిగుళ్ళు వస్తాయి, ఈ 10 రోజులు కొడితే ఇది బాగుంటుంది అని ఈ మందులన్నీ మాకు ఇచ్చారన్నమాట. రాజమండ్రిలో తెచ్చాం ఈ మందులు. చూడండి, దీని మీద రేటు 575 రూపాయలు ఉంది. వావ్, ఇదేమో సింహ, చూసారా సింహ. ఇప్పుడు 50 లీటర్లు అనమాట ఒక బాటిల్ వచ్చి, అదేమో 100 లీటర్లు. మొత్తం ఇలాంటి మొత్తం 3 బాటిల్ తయారు చేసి మేము చిక్కగా ఇంకో ఎల్లో కలర్ బాటిల్ అవుతుంది అనమాట. ఆ 3 తయారు చేస్తే ఇలా చిక్కగా తయారు చేసి 50 రూపాయలు చేసి అమ్ముతున్నాం అనమాట కస్టమర్లకి. చూసారా, అవి దాంట్లో ఇంకొక లీటర్ నీళ్ళు కలిపి చెట్ల మీద స్ప్రే చేయడం వల్ల త్వరగా చిగురు బాగా వస్తున్నాయి. నిజంగానే పట్టుకెళ్ళిన వాళ్ళు అందరూ చాలా సాటిస్ఫై అవుతున్నారు అనమాట. మా మొక్కలు కూడా కొడుతూ ఉంటాం. చూసారు కదా, మా కుర్రోడు కొడుతున్నాడు. ప్లస్ మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే, ఈ వీడియోని ఎవరైనా చూడకపోతే చూడండి, గులాబీల కోసం బాగా మీకు ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. ఈ చెట్టుకి ఇదిగోండి 3 ఆకులు వచ్చిన తర్వాత చిగురు ఆగిపోతుందండి, ఇంకా అది డెడ్ ఎండ్ అనమాట. ఇంకా అక్కడి నుంచి చిగురు రాదు. ఒకవేళ వచ్చినా పల్చగా వస్తుంది చిగురు, అసలు దానికి పువ్వు కూడా బలంగా రాదు. పెద్ద పువ్వు రావట్లేదు, పెద్ద పువ్వు రావట్లేదు అనుకుంటారు. ఇగో ఇలా 3 ఆకుల కొమ్మలు ఎక్కడైనా ఉంటే చూడండి, ఇక్కడ 3 ఆకులు ఉంది, ఇక్కడ 3 ఆకులు ఉంది, చిగురు ఆగిపోయింది. అలాంటిది మనం ఎక్కడైనా చూసి కట్ చేసేస్తూ ఉండాలి దాన్ని. ఇంకా డెడ్ ఎండ్, ఇంకా అక్కడి నుంచి చిగురు రాదు. అది ఇంకా అలా చెట్టుకున్నా సరే బలం అంతా పీల్చుకుంటే తప్పించి మనకి చిగురు రాదు అనమాట. ఆ 3 ఆకులు ఎక్కడ దాకా ఉన్నాయో నేను ఇంకా పైపుని కట్ చేస్తాను, మీరు కొంచెం కిందకైనా కట్ చేసుకోవచ్చు. చూడండి, 3 ఆకులు కొమ్మలన్నీ కట్ చేస్తాను. ఇదిగో 3 ఆకులు ఇవి ఉండకూడదు అనమాట. అంటే ఇంకా పైకి వెళ్ళే కొలిది ఇంకా సన్న చిగురు వస్తుంది. సన్న చిగురు వస్తే సన్నగా ఉంటుంది మొగ్గ. ఎంత సన్నగా ఉంటే చిగురు మొగ్గలు కూడా అంత సన్నగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అలా 3 ఆకుల కొమ్మలు మన చెట్టుకి చూస్తూ ఉండాలి. అవన్నీ కట్ చేసేస్తుంటే దానికి వెళ్ళే పోషకాలు బలాలన్నీ మన మొగ్గలకు వచ్చి పువ్వు అనేది బలంగా వస్తుంది. తెలిసింది కదా. ఇగో మా చెట్లకు ఉన్న 3 కొమ్మలు నేను పెంచితే మా ఇంట్లోనే ఒకవేళ పెంచుకుంటే ఇంక ఇలాంటివి నుండి కట్ చేసేస్తాను. చూసారా, అక్కడ దాకా చిగురు ఆగిపోయింది, ఇంకా చిగురు రాదు అది. ఆ 3 ఆకులు ఎప్పుడైతే ఉన్నాయో చెట్లకి ఇంకా అక్కడ దాకా చిగురు రాదనమాట. మీ చెట్లు కూడా ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా ఇలాంటివి కట్ చేసేస్తుండండి. అలా కట్ చేయడం వల్ల దానికి వెళ్ళే బలం బాగా చిగురు బలంగా వస్తుంది, మొగ్గలు కూడా బాగా లావుగా వస్తానికి ఉపయోగపడతాయి అనమాట. గుర్తుపెట్టుకోండి. ఇవే కాదు, మీకు ఇలా కట్ చేసిన మొక్కలకి బలం మందు నెలకోసారి వేయండి. చెప్తున్నాను కదా, డిఏపి అనేది వేసి మీకు ఎల్లో కలర్ మందు వాడతాం.
మన దగ్గర కస్టమర్లు పట్టుకెళ్తున్నారు కదా, వాళ్ళ దగ్గర ఎల్లో కలర్ మందు ఉంటే చెట్ల మీద 10 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉండండి, చాలా బాగా చిగుళ్ళు పూలు వస్తుంటాయి అనమాట. ఇదే కాదు చూడండి, మా మొక్కలకు కూడా మందులు కొట్టిపిస్తున్నాను అనమాట. ప్లస్ మేము చాలామంది అనుకుంటారు ఇది అమ్మడానికే కదా వీళ్ళు ఏదో చెప్తుంటారు అని. మా మొక్కలు కొట్టి బాగా పనిచేస్తానండి. మాది నర్సరీ, నేను రాజమండ్రి, పూనా, బెంగళూరు మొత్తం గిరగిరా తిరుగుతుంటాను. వాళ్ళు ఎలా పెంచుతున్నారు మొక్కలు అన్నీ గమనిస్తుంటాను అనమాట. మందార మొక్కలకి ఏ మందులు కొడతారు, గులాబీలకి ఏ మందులు కొడతారు అన్నీ చూస్తుంటాను. చూసారా, వీటికేమో పురుగు మందు కొడతాం మేము. వాళ్ళ పూలు బాగా రావడానికి ప్లస్ పురుగులన్నీ పోయి మొక్క హెల్తీగా పెరగడానికి మందులు ఉంటాయి, అవన్నీ కొడుతుంటాం. గులాబీ మొక్కలకేమో గులాబీ పూలు చిగురు బాగా రావడానికి మందులు కొడుతుంటాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న మొక్కలన్నింటిలోనే మీకు చూడండి, ఆ మూడేసి ఆకులు ఉన్న మొక్కలు కూడా చూపిస్తాను మీకు. చూడండి, దీనికి ఈ చెట్టుకేమో ఇది ఇక్కడ ఉంది చూసారా, ఇక 3 ఆకులు ఇక్కడ దాకా చిగురు ఆగిపోయింది. అలాంటివి మేము చూసి కట్ చేసేస్తూ ఉంటాం అనమాట. ఒకవేళ మీరు ఎప్పుడైనా నర్సరీలో మీరు పెద్ద మొక్కలు కొన్నారు అనుకుంటే ఇంటికి తెచ్చిన తర్వాత అయినా సరే ఇలాంటివి ఉంటే కట్ చేసేసుకోండి. మూడేసి ఆకులు ఉండి చిగురు ఆగిపోయిన కొమ్మలన్నీ కట్ చేస్తేనే మనకు కనమా కొమ్మలు బాగా పెరుగుతాయి అనమాట. చాలా మంది చేసేది అలా వదిలేస్తుంటారు. మొక్కల మీద ఇంట్రెస్ట్గా పెంచుకోవడం, కొనుక్కోవడం, పెంచుకోవడం కాదండి, చిన్న చిన్న టిప్స్ కూడా తెలిసి ఉండాలి మనకి. చూసారా, ఇగో ఇలా 3 ఆకులు ప్రతి చెట్టుకి, చెట్టు పెరిగే కొలది ఇలాంటివి వస్తూనే ఉంటాయి అనమాట. అలాంటివి ఎక్కడున్నా చూసి గమనిస్తూ జాగ్రత్తగా కట్ చేసుకుంటూ పెంచుకుంటూ ఉంటే మొక్కలు అనేవి మంచి రిజల్ట్ వస్తుంటాయి మనకి. తర్వాత తర్వాత పువ్వులు చాలా అందంగా వస్తుంటాయి. ఇగో మా నర్సరీలో చూసారా, ఈ మొక్కలన్నిటికీ అప్పుడు వర్షాకాలం పురుగు పట్టేస్తుంటుందండి. పురుగు మందు మొత్తం దరిబంచి కొట్టేస్తుంటాం. పురుగు మందు అంటే పురుగు మందు కాదండి, పురుగులన్నీ పోయి మొక్క పచ్చదనానికి ప్లస్ బాగా చిగులు రావడానికి. మా దగ్గర అడుగుతుంటారు మీరు ఏ మందులు కొడతారో మాకు చెప్పరు అంటారు. మేము చెప్తాం, మా దగ్గరికి వచ్చే కస్టమర్లకి మేము ఇస్తుంటాం కూడా. ఇదిగో బాటిల్ వచ్చి 50 రూపాయలు అన్నమాట. చూడండి, ఇదిగో పేరు, ఇది ఐసర్ సాఫ్ పౌడర్ అనమాట. ఇది గ్రీన్ పౌడర్ అంటాం కూడా, పచ్చ పౌడర్ అంటాం, బాగా మొక్కలు పచ్చగా ఉండడానికి. ఇదిగో బోరాన్, బారానా బోరానా ఏదో ఒకటి. ఇది చూడండి, ఇదేమో మొక్కలు తెల్ల మందారానికి తెల్ల బూజు తెగులు గట్రా ఉంటుంది కదా, అన్ని పోయి బాగా పూలు రావడానికి అది. ఇది చిన్న చిన్న దోమలు నల్లులు అలాంటివి ఎక్కడైనా ఉంటే చనిపోవడానికి అనమాట. ఇది చూసారా, మొత్తం ఈ 3 కలిపి మేము తయారు చేస్తుంటాం అనమాట. ఇంకా బ్లూ కలర్ బాటిల్ మా మొక్కల దగ్గర ఎప్పుడు ఉంటాయండి ఈ 3, మాకు బాగా పనిచేస్తున్నాయి. మా దగ్గర పట్టుకెళ్ళే కస్టమర్లు కూడా మీరు దగ్గర మందు కొట్టిన తర్వాత పురుగులన్నీ చచ్చిపోయినండి, బాగా చిగుళ్ళు వస్తున్నాయని అందరూ చెప్తుంటారు. నాకు ఫుల్ సాటిస్ఫై అనమాట. మాకు పని చేసేదానికన్నా మన దగ్గర పట్టుకెళ్ళే కస్టమర్లు బాగా పనిచేస్తుందని. ఇది చూసారా, విరజాజికి ఇగో మొత్తం ఏదో బూజు తెగులు కింద దారుణంగా ఏదో నుడత తెగులు కింద వచ్చేస్తుంది ఆకులన్నింటినీ. చాలా మంది చూసి ఉంటారు. దీనికి కూడా మేము ఆ బ్లూ కలర్ మందు వాడుతుంటాం. ఇది అంటే నేను ఇదే ఫస్ట్ టైం వాడుతున్నాను. ఇది ఈ తెగులకి అయితే ఎంతవరకు పనిచేస్తుందో నాకు అంత ఐడియా లేదు, చూడాలి.
ఏమైనా పురుగులు గట్ట ఉంటే పోతాయి. కానీ ఈ బూజు తెగులకి ఇది కొట్టి చూస్తున్నాను, ఇది బాగా పనిచేస్తుంది. మీకు నెక్స్ట్ వీడియో చెప్తాను బాగా పనిచేసిందని. ఒకవేళ పని చేయకపోతే దీనికి మంచి మందు తీసుకొచ్చి అది కూడా మీకు వీడియో తీసి పెడతాను అనమాట. ఇది మేము పంపుతున్నాం కూడా, మరి కార్గో సర్వీస్లో ఎవరికైనా మందులు కావాలంటే పంపుతున్నాను. మన ఫుల్ వీడియోస్లో ఉంటాయి నా నెంబర్ గట్టనే, మన 2 వారం రోజుల క్రితం పెట్టిన వీడియోస్లో ఉంటాయి అనమాట. ఎవరైనా చూడకపోతే చూడండి. ప్లస్ నాకు పని చేస్తేనండి మీకు ఇచ్చేది, లేదంటే అసలు ఇవ్వనని చెప్పేస్తాను అనమాట. ఏదో డబ్బుల కోసం ఇలాంటి తయారు చేసి ఇవ్వను నేను. మన దగ్గర కస్టమర్లకి పట్టుకెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర మొక్కలు బాగున్నాయి అనుకో, వాళ్ళు వచ్చి నా దగ్గర చెప్తారు, మీ దగ్గర మందులు వాడిన తర్వాత మా ఇంట్లో చాలా మొక్కలు చాలా బాగున్నాయని. ఆ హ్యాపీనెస్ అనేది నాకు డబ్బులు ఇవ్వదనమాట.